Breaking news, Revanth Reddy సర్కార్ మరో సంచలన నిర్ణయం తీసుకుంది. త్వరలో రాజీవ్ ఆరోగ్యశ్రీ పేరుతో కొత్త కార్డులు జారీ చేయబోతుంది. రేషన్ కార్డుతో సంబంధం లేకుండా అందరికీ ఆరోగ్యశ్రీ యూనిక్ ఐడితో కొత్త కార్డులు ఇవ్వబోతోంది రేవంత్ ప్రభుత్వం. ఆరోగ్యశ్రీకి రేషన్ కార్డుకు లింక్ పెట్టకూడదు అని నిర్ణయం తీసుకుంది. ఆదాయంతో సంబంధం లేకుండా అందరికీ ఆరోగ్యశ్రీ వర్తింపచేసే అవకాశం ఉంది. మరో వంద చికిత్సలను చేర్చేందుకు వైద్య శాఖ కసరత్తు చేస్తోంది. ఆరోగ్యశ్రీ పరిధిలోకి ట్రామా కేర్ ప్యాకేజీను తీసుకొచ్చే అవకాశం కూడా ఉంది. అదనంగా నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం ఏటా ఆరోగ్యశ్రీకి పదకొండు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నారు. మరోవైపు కాంగ్రెస్ సర్కారు వచ్చిన వెంటనే ఆరోగ్యశ్రీ లిమిట్ను ఐదు లక్షల రూపాయల నుంచి పది లక్షల రూపాయలకు పెంచింది. రాజీవ్ ఆరోగ్యశ్రీ పేరిట ప్రభుత్వం లబ్ధిదారులకు కొత్త కార్డులు ఇవ్వబోతోంది. ప్రైవేట్ ఇన్సూరెన్స్ సంస్థలు ఇచ్చే కార్డుల తరహాలోనే ప్రతి కుటుంబానికి ఒక యూనిట్గా తీసుకొని యూనిక్ ఐడి కార్డులు తీసుకురాబోతున్నారు. కుటుంబంలో ప్రతి ఒక్కరికి సబ్ నెంబర్ ఇవ్వబోతున్నారు. ఇదే కార్డును హెల్త్ ప్రొఫైల్కు లింక్ చేసి స్టేట్ డిజిటల్ హెల్త్ ప్రొఫైల్ను మెయింటైన్ చేయబోతోంది రేవంత్ సర్కార్. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి మధుతో మాట్లాడదాం. మధు, రేషన్ కార్డుతో సంబంధం లేకుండా కార్డులను, హెల్త్ కార్డులను జారీ చేస్తే అందరికీ కూడా స్టేట్లో ఉన్న ప్రతి పౌరునికి కూడా హెల్త్ విషయంలో చాలా లాభదాయకంగా ఉండే అవకాశం ఉంటుంది. సో దీని సాధ్యాసాధ్యాలు ఏంటి? ఏ విధంగా ఈ కార్డులు ఇవ్వబోతున్నారు? ఎప్పటి నుంచి ఇచ్చే అవకాశం ఉంది?
గతంలో ఒకసారి కేబినెట్ సమావేశంలో ఇది చర్చకు వచ్చింది. అందరికీ కూడా ఆరోగ్య సంబంధించినటువంటి డిజిటల్ హెల్త్ రికార్డ్స్ మెయింటైన్ చేయాలి రాష్ట్ర ప్రభుత్వం అనేటువంటిది గతంలో చర్చకు వచ్చినటువంటి మాట. దాన్ని ఇప్పుడు ఇంప్లిమెంట్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. ఇప్పుడు ఆల్రెడీ తొంభై లక్షలకు పైగా రేషన్ కార్డులు ఉన్నాయి. వాళ్ళందరికీ ఆరోగ్యశ్రీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ పరిధిలోకి వస్తా ఉన్నారు. కాబట్టి ఇంకా కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నటువంటి వారు, అంటే రేషన్ కార్డ్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు దాదాపు మిగతా నలభై లక్షల కుటుంబాల్లో పదిహేను లక్షల కుటుంబాలు అర్హులుగా ప్రభుత్వం భావిస్తా ఉంది వచ్చినటువంటి అప్లికేషన్లు బట్టి, వారి ఆర్థిక స్థితిగతులను బట్టి. కాబట్టి మిగతా పదిహేను లక్షల మందికి ఇస్తే ఇంకా మిగిలేది కేవలం ఇంకొక ముప్పై ఐదు లక్షల మంది కుటుంబాలే ఉంటాయి. ఆ ముప్పై ఐదు లక్షల కుటుంబాలు కూడా ఉన్నత కుటుంబాలు, సంపన్న కుటుంబాలు, తర్వాత ఆ ప్రభుత్వ ఉద్యోగులు, తర్వాత వ్యాపారవేత్తలు, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో పనిచేసుకున్నటువంటి వారు, సో వీళ్ళంతా ఉన్నారు. మిగతా వాళ్ళు ఎట్లాగూ ఆ ప్రైవేట్ హెల్త్ ఇన్సూరెన్స్ సంబంధించినటువంటి కార్డ్స్ వారందరికీ ఉన్నాయి. తర్వాత ప్రభుత్వ ఉద్యోగులకు ఆ ఆల్రెడీ ఈహెచ్ఎస్ ఉంది, ఎంప్లాయీ హెల్త్ స్కీమ్ ఉంది. తర్వాత ప్రైవేట్ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో పనిచేసేటువంటి వారికి ఆయా కంపెనీలు వారికి ఆరోగ్య సంబంధించినటువంటి బీమా కల్పిస్తా ఉన్నటువంటి పరిస్థితి. ఇక సంపన్న వర్గాలు ప్రైవేట్ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటున్నాయి. సో వారందరినీ మినహాయిస్తే ఇక మిగతా అందరికి కూడా ఒక రాష్ట్ర వ్యాప్తంగా అందరికి కూడా ఇప్పటికే పది పదకొండు వందల కోట్లు ఖర్చు అవుతున్నాయి. కాబట్టి మిగతా ఇంకొక నాలుగు వందల కోట్లు దీనికి జమ చేయగలిగితే, రాష్ట్ర ప్రభుత్వం నుంచి సహాయం చేయగలిగితే పూర్తి స్థాయిలో రాష్ట్రం అంతా కూడా ఆరోగ్యానికి సంబంధించిన ఒక డిజిటల్ హెల్త్ రికార్డ్ తయారు చేయొచ్చు. దీనికి సంబంధించి ఇప్పుడు ప్రైవేట్ హెల్త్ ఇన్సూరెన్స్ కి సంబంధించిన వాళ్ళు ఏ రకంగా అయితే కార్డు ఇస్తున్నారో కుటుంబానికి ఒక యూనిట్ గా సంబంధించి, అలాగే వీళ్ళందరికీ గుర్తించి ఒక కార్డు ఇస్తారు. రేషన్ కార్డుతో సంబంధం లేకుండా, అంటే రేషన్ కార్డు ఉన్నా లేకపోయినా మీరు ఆరోగ్యశ్రీ పరిధిలోకి వస్తారు. ఏదైనా ఆ ఆరోగ్యానికి సంబంధించినటువంటి సమస్యలు వచ్చినప్పుడు ఆ కార్డు పైన మీరు ప్రైవేట్ హాస్పిటల్లో, కార్పొరేట్ హాస్పిటల్లో ఉచితంగా వైద్యం సేవ చేసుకోవచ్చు. అంటే దానికి లిమిటేషన్ విధించనుంది. ఒక్కొక్క ఆ ప్రస్తుతానికి సంబంధించినటువంటి ఏదైతే ఆరోగ్య సమస్యలు ఉంటాయో, హెల్త్ సమస్యలు, ఆయా సమస్యలు దాని పరిధిలోకి వచ్చేటువంటి వారికి ఇప్పుడున్న రేటు ప్రకారం వాటికి ఆ, నిర్ణయిస్తూ health cards, digital health cards ఇవ్వాలి. ఆ రకంగా ఆరోగ్య తెలంగాణగా మార్చాలి. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్రాలకు తెలంగాణ నుంచి ఒక మార్గదర్శకంగా నిలబడాలి ఈ స్కీమ్ అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటున్నట్టుగా తెలుస్తా ఉంది. దీనికి సంబంధించి కసరత్తు ప్రారంభమైంది. అయితే ఎవరు ఎలా గుర్తిస్తారు అనేటువంటి దానికి రేషన్ కార్డుతో సంబంధం లేకుండా తీసుకోవాలనేటువంటిది ప్రభుత్వం నిర్ణయం. ఎప్పుడు కేవలం అర్హులుగా ఆరోగ్యానికి సంబంధించి కేవలం అర్హులుగా రేషన్ కార్డును మాత్రమే తీసుకోవడం వల్ల మిగతా వారికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. మధ్యతరగతి లేకపోతే దిగువ మధ్యతరగతి కుటుంబాలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నాయనేటువంటి గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్ళాలనేటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే దీంతో పాటు ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయంలో కసరత్తుకు సంబంధించి ఆ ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా మిగతాకు సంబంధించినటువంటి సామాగ్రి, వైద్య సామాగ్రి కూడా ఇంప్రూవ్మెంట్ ఇంప్రూవ్ చేయాలనేటువంటి ఆలోచన కూడా ప్రభుత్వం చేస్తా ఉంది.
రైట్ మధు, రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్డులను ప్రభుత్వం తీసుకుని రావాలని అనుకుంటుంది. రేవంత్ రెడ్డి సర్కారు వైద్య విషయంలో, హెల్త్ కేర్ విషయంలో ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. త్వరలో రాజీవ్ ఆరోగ్యశ్రీ పేరుతో కొత్త కార్డులు తీసుకుని రాబోతోంది. రేషన్ కార్డుతో సంబంధం లేకుండా అందరికీ ఆరోగ్యశ్రీ యూనిక్ ఐడితో కొత్త కార్డులు రాబోతున్నాయి. ఆరోగ్యశ్రీకి రేషన్ కార్డుకు లింకు పెట్టకూడదు అని ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఆదాయంతో సంబంధం లేకుండా అందరికీ ఆరోగ్యశ్రీని వర్తింపచేసే ఛాన్స్ ఉంది. మరో వంద చికిత్సలను చేర్చేందుకు వైద్య శాఖ కసరత్తు చేస్తోంది. ఆరోగ్యశ్రీ పరిధిలోకి ట్రామా కేర్ ప్యాకేజీని తీసుకొచ్చే అవకాశం కూడా ఉంది. అదనంగా మరో నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం ఏటా ఆరోగ్యశ్రీకి పదకొండు వందల రూపాయలు ఖర్చు అవుతోంది. మరోవైపు కాంగ్రెస్ సర్కార్ వచ్చిన వెంటనే ఆరోగ్యశ్రీ లిమిట్ను ఐదు లక్షల రూపాయల నుంచి పది లక్షల రూపాయలకు పెంచింది. ఇప్పుడు ఆదాయంతో సంబంధం లేకుండా, రేషన్ కార్డుతో సంబంధం లేకుండా ఆరోగ్యశ్రీ కార్డులను అందరికీ ఇచ్చినట్లయితే రాష్ట్ర ప్రజలందరికీ కూడా వైద్యం విషయంలో మంచి జరుగుతుంది అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.